అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. ఒక్క రాత్రిలో 58 మంది సైనికులను లేపేసింది ఆఫ్ఘనిస్తాన్. పాకిస్తాన్ ఆటకు ఆఫ్ఘనిస్తాన్ తన వేటతో ఆన్సరిచ్చింది ఈ విధంగా. రెండు దేశాల మధ్య ఈ వివాదం అక్టోబర్ 9వ తేదీన మొదలైంది. మొదట పాకిస్తాన్ యుద్ధ విమానాలు కాబూల్, కోస్ట్, జలాలాబాద్, ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్సులలో దాడులు చేశాయి. అయితే పాకిస్తాన్ ఈ దాడులకు కారణం ఆఫ్ఘనిస్తాన్లోని ఉగ్రవాద శిబిరాలు అని చెబుతోంది. కాబూల్లో టీటీపీ చీఫ్ నూర్వలీ మెహసూద్ ఆశ్రయం పొందుతున్నాడు, మేము అతడిపైన దాడులు చేశాం అంటోంది. ఈ విషయంగా మనం నిన్ననే ఒక వీడియోలో చెప్పుకున్నాం. అయితే పాకిస్తాన్ పైన నిన్న ఆఫ్ఘనిస్తాన్ రివెంజ్ తీసుకుంది. దీనికి నిన్న రాత్రి 20 పాకిస్తాన్ పోస్టులపైన దాడులు చేసింది. ఈ దాడుల్లో 58 మంది పాకిస్తాన్ సైనికులు మరణించారు, 25 మంది అరెస్ట్ అయ్యారు. ఇదే విషయంగా పాకిస్తాన్ మా వైపు 23 మంది చనిపోయారు, 29 మంది గాయపడ్డారు, టీటీపీ ఉగ్రవాదులు మాత్రం 200 మంది చనిపోయారు అని క్లెయిమ్ చేసింది. పాకిస్తాన్ డైరెక్ట్గా వచ్చి కాబూల్ పైననే దాడి చేసింది మొదట. కాబూల్ ఆఫ్ఘనిస్తాన్ క్యాపిటల్. ఈ దాడులు చేయడానికి కారణం టీటీపీ ఉగ్రవాదులు ఆఫ్ఘనిస్తాన్లో ఉండడం అని చెప్తోంది. కానీ ఆఫ్ఘనిస్తాన్లోని భూభాగంలోకి, అది కూడా ఏకంగా క్యాపిటల్ సిటీపైకి వచ్చి ఎయిర్ స్ట్రైక్స్ చేయడం అంటే ఇది స్పష్టంగా మా దేశ సార్వభౌమత్వాన్ని ఉల్లంఘించడమే అంటూ ఆఫ్ఘనిస్తాన్ దీనిపైన రివెంజ్ అటాక్స్తో రెచ్చిపోయింది. ఆబ్వియస్లీ ఈ రెండు దేశాలు కూడా సరిహద్దును పంచుకునే పొరుగు దేశాలు, పైగా రెండూ కూడా ముస్లిం దేశాలు, సున్నీ ముస్లిం దేశాలు. అంతా అనుకుంటారు సున్నీలు సున్నీలు ఒక్కటే, వారు ఒకరికి ఒకరు మద్దతు ఇచ్చుకుంటారు అని. అంటే ఫర్ ఎగ్జాంపుల్ పాకిస్తాన్ సున్నీ దేశం, టర్కీ అజర్బైజాన్లు సున్నీ దేశాలు. ఇవి ఎలా ఒకరికి ఒకరు సపోర్ట్ చేసుకుంటాయి? భారత్ పాకిస్తాన్లకు వివాదం ఏర్పడితే ఈ రెండు దేశాలు ఎలా పాకిస్తాన్కి సపోర్టు ఇస్తాయో మనకు తెలిసిన విషయమే. ప్రపంచంలోని సున్నీలంతా పాకిస్తాన్కి భారత్ పాకిస్తాన్ల మధ్య వివాదం ఏర్పడితే మద్దతు ఇస్తున్నట్టుగా కనబడుతుంది. ఈ విషయం మనకు తెలిసిందే. ప్రపంచం కాదు, మన భారత్ లోపలి వారు కూడా పాకిస్తాన్ పైన ప్రేమను ఎలా కురిపిస్తారో కూడా మనకు తెలిసిందే. అలాంటిది మరి పాకిస్తాన్లో 85 నుండి 90% సున్నీ ముస్లింలు ఉంటారు. పాకిస్తాన్లో 80 నుండి 85% సున్నీ ముస్లింలు ఉంటారు. పైగా రెండు దేశాలు కూడా మతరాజ్యాలే, మతం ఆధారంగా పాలన సాగించే దేశాలే. కానీ ఇక్కడ చూడండి ఎలా ఒకదానిని ఒకటి కొట్టుకు చస్తున్నాయో. ఇంతేకాదు, రెండు దేశాలలో పష్తూన్ జాతి డామినేషన్ ఉంటుంది. పష్తూన్లు ఆఫ్ఘనిస్తాన్లో 40%, పాకిస్తాన్లో 15%గా ఉంటారు. రెండు దేశాల మధ్య ఉమ్మడి సంస్కృతి, భాష సంబంధాలు ఉంటాయి. 1947లో పాకిస్తాన్కి స్వతంత్రం వచ్చిన తర్వాత ఆఫ్ఘనిస్తాన్తో సన్నిహిత సంబంధాలుండేవి పాకిస్తాన్కి. ముఖ్యంగా 1979-89ల మధ్య సోవియట్ ఆఫ్ఘన్ యుద్ధం సమయంలో పాకిస్తాన్ సోవియట్తో పోరాడిన ముజాహిదీన్లకు మద్దతు ఇచ్చింది. ఈ సందర్భంగా మిలియన్ల మంది ఆఫ్ఘన్ రెఫ్యూజీలకు పాకిస్తాన్ తన దేశంలో ఆశ్రయం ఇచ్చింది. రెండు దేశాలు ప్రధానంగా సున్నీ ముస్లింలే కనుక తాము సోదర దేశాలు అని ఈ విధంగా చెప్పుకునేవి. సో మరి ఈ రెండు సోదర దేశాలు ఇప్పుడు ఒకరిని ఒకరు ఎలా కొట్టుకుంటున్నారో చూడండి. ఒకరిని ఒకరు కొట్టుకోవడానికి ఇద్దరు సున్నీలా ఇద్దరు షియాలా అనేది కారణం కానే కాదు వీరికి. ఇలా రక్తపాతం సృష్టించుకోవడం వీరికి అలవాటు, బ్లడ్లో ఉన్న అలవాటు. వీరు ఎవరితో అయినా ఇలాగే తెగబడుతూ ఉంటారు. ఇది వీరి నైజం అని ఈ సందర్భంగా మనం అర్థం చేసుకోవచ్చు. పాకిస్తాన్ ఏం క్లెయిమ్ చేస్తోంది అంటే టీటీపీలకు భారత్ మద్దతు ఇస్తోంది అని అంటుంది. ఆఫ్ఘనిస్తాన్ టీటీపీలకి సేఫ్ హెవెన్ ఇస్తోంది, భారత్ వీరికి మద్దతు ఇస్తోంది. 2021లో తాలిబన్స్ ఆఫ్ఘనిస్తాన్లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది పెరిగింది అంటోంది. 2016లో టీటీపీ చీఫ్ లతీఫ్ మెహసూద్ గురించి అయితే ఇతను భారత్ అండ్ ఆఫ్ఘనిస్తాన్ల ఇంటెలిజెన్స్ ఏజెంట్ అని పాకిస్తాన్ క్లెయిమ్ చేసింది. ఇలా ప్రతిదానికి భారత్ పైన పడి ఏడవటం పాకిస్తాన్కి అలవాటే అనుకోండి. దీనిని భారత్ ప్రతిసారి ఖండిస్తూ ఉంటుంది. అయితే పాకిస్తాన్ని దెబ్బ కొట్టడానికి భారత్ టీటీపీలు, బెలూచులు లాంటి వారికి పాకిస్తాన్లో తిరుగుబాటు చేయడానికి మద్దతు ఇస్తుందేమో అన్న డౌట్ అయితే చాలామందికి ఉంటుందనుకోండి. ముళ్ళును ముళ్ళుతోని తీయాలి అని ఇలాంటి సీక్రెట్ ఆపరేషన్స్ ఏమైనా భారత్ చేస్తుందేమో అన్న డౌట్ చాలామందికే ఉంటుంది. అందుకే పాకిస్తాన్ టీటీపీలను, బెలూచులను ఇండియా ఫ్రాక్సీలుగా చెప్తుంది. కానీ పాకిస్తాన్ చేసే క్లెయిమ్కు ఎలాంటి ప్రూఫ్స్ లేవు. లిటరల్లీ టీటీపీలను సృష్టించింది, పెంచింది, పోషించింది స్వయంగా పాకిస్తానే. ఇది అందరికీ తెలిసిన సత్యమే. 1994లో పాకిస్తాన్కి చెందిన ఐఎస్ఐ మద్దతుతో ఆఫ్ఘనిస్తాన్లో తాలిబన్స్ మొదలయ్యారు. వీరికి శిక్షణ ఇవ్వటం, ఆయుధాలు ఇవ్వటం, ఆర్థిక సాయం అందించటం చేశారు. ఆఫ్ఘనిస్తాన్ని తన చెప్పుచేతల్లోకి తీసుకుని భారత్కు వ్యతిరేకంగా బఫర్ జోన్ సృష్టించడం కోసం పాకిస్తాన్ తాలిబన్లకు మద్దతిచ్చిందప్పుడు. 1994-96ల మధ్య ఐఎస్ఐ క్వెట్టా, పెషావర్లలో తాలిబాన్ లీడర్లకు శిక్షణా శిబిరాలు ఏర్పాటు చేసింది. పాకిస్తాన్లోని దేవోబంది మదరసాలు, ముఖ్యంగా దారుల్ ఉలూమ్ హక్కానియా, క్వెట్టా మదరసాల్ని వీరికి రిక్రూట్ కేంద్రాలుగా కేటాయించింది. వారికి ఐడియాలను ఇచ్చే కేంద్రాలుగా పనిచేశాయి. ముల్లా ఒమర్ లాంటి తాలిబాన్ లీడర్లు ఇక్కడ చదివిన వారే. CIA and ఐఎస్ఐల ద్వారా $3 బిలియన్ ఫండింగ్ 1979 నుండి 89ల మధ్య సోవియట్లతో పోరాడిన ముజాహిదీన్లకు వెళ్ళింది. ఈ ఫండింగే తర్వాత తాలిబాన్ ఫౌండేషన్కి దారితీసింది. 2001లో యుఎస్ దాడుల తర్వాత తాలిబాన్ కాబూల్ను కోల్పోయింది. కానీ ముల్లా ఒమర్, సిరాజుద్దీన్ హక్కానీ లాంటి తాలిబాన్ లీడర్లు పాకిస్తాన్లో ఆశ్రయం పొందారప్పుడు. ఐఎస్ఐ వీరిని తర్వాత రీఆర్గనైజ్ చేసింది. ఇలా పాకిస్తాన్ తాలిబాన్ల సృష్టిలో వారు ఎదగడంలో కీలక పాత్ర పోషించింది. తన దేశంలో ఆశ్రయం ఇచ్చి ఆర్గనైజ్ చేసింది. సో ఇదే ఇప్పుడు బూమరాంగ్ అయ్యింది. అదే తాలిబాన్లు ఈరోజు పాకిస్తాన్లోని సరిహద్దుల్లోని 20 పోస్టులపైన దాడులు చేశారు. 58 మందిని చంపారు. మా దేశంలోకి వచ్చి పాకిస్తాన్ దాడులు చేసింది, ఇది మా సార్వభౌమత్వాన్ని ఉల్లంఘించడం అంటూ. పాకిస్తాన్ ఈ విధంగా ఆఫ్ఘనిస్తాన్ భూభాగంలోకి వెళ్లి దాడులు చేయడం ఇదే మొదటిసారి కాదు. ఏప్రిల్ 16, 2022లో కూడా ఆఫ్ఘనిస్తాన్కి చెందిన ఖోస్ట్, కునార్ అను ప్రావిన్సులపైన దాడులు చేసింది. అప్పుడు 47 మంది పౌరులు మరణించారు, 23 మంది గాయపడ్డారు. అప్పుడు కూడా టీటీపీ శిబిరాలపైననే దాడులు చేశామని పాకిస్తాన్ క్లెయిమ్ చేసింది. తర్వాత 2024లో కోస్టా బర్మల్ డిస్టిక్లపైన దాడులు చేసింది పాకిస్తాన్. 2025 జనవరిలో కూడా ఆఫ్ఘనిస్తాన్ పైన కొన్ని విలేజ్లపైన దాడులు చేసింది పాకిస్తాన్. తర్వాత సెప్టెంబర్ 22వ తేదీన కూడా కునార్ ప్రావిన్స్ పైన దాడులు చేసింది. F-16, LS-6లు డ్రోన్లతో ఈ దాడులు చేసింది. పాకిస్తాన్ ఈ దాడులకు ప్రతిసారి టీటీపీలనే కారణంగా చూపిస్తూ ఉంటుంది. పాకిస్తాన్ తనకు తానే తన మెడకు తగిలించుకున్న బాంబులు ఈ టీటీపీలు అని చెప్పవచ్చు. ఈ టీటీపీలను పాకిస్తాన్ ఫిత్న్ అల్ ఖవారిజ్ అంటుంది. ఫిత్న్ అల్ ఖవారిజ్ అంటే గందరగోళం సృష్టించే తీవ్రవాదులు అని అర్థం. వీరిని ఇస్లామిక్ సమాజానికి వ్యతిరేక శక్తులుగా పాకిస్తాన్ క్లెయిమ్ చేస్తూ ఉంటుంది. టీటీపీలు పాకిస్తాన్లోని ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రాంతంలో పాకిస్తాన్కి సమాంతర ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు. పాకిస్తాన్లో వీరి విధ్వంసం భయంకరంగా కొనసాగుతోంది. ఒక్క 2025లోనే వీరి ఉగ్రవాద దాడులకు 1000 మంది చనిపోయారన్నది అంచనా. ఇంతకీ టీటీపీల లక్ష్యం ఏమిటి అంటే, ప్రస్తుతం పాకిస్తాన్లో కొనసాగుతున్న ప్రజాస్వామ్య రాజ్యాంగ ప్రభుత్వం కూలిపోవాలి, దాని స్థానంలో తాలిబాన్ సిద్ధాంతాల మేరకు పూర్తిగా షరియా ఆధారంగా నడిచే ప్రభుత్వం రావాలి. 2007లో బైతుల్లా మెహసూద్, 2013లో హకీముల్లా మెహసూదులు ఈ విధంగా డిమాండ్ చేశారు. షరియా ప్రభుత్వం కోసం ఇలా టీటీపీలు పాకిస్తాన్ని తగలెట్టేస్తున్నారు. పాకిస్తాన్ టీటీపీలకు తాలిబాన్లు ఆశ్రయం ఇస్తున్నారు అని, పాకిస్తానేమో టీటీపీలకు తాలిబాన్లు ఆశ్రయం ఇస్తున్నారు అని ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ పైన దాడులకు దిగారు. దీని ఫలితం ఏమిటి అంటే ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ పైన బాంబులు వేయడం. ఇలా పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్లు రెండూ సున్నీ దేశాలే అయినా కానీ క్రమంగా సుందోపసిందుల్లాగా వీరు కొట్టుకు చావడానికి రెడీ అయిపోయారు. ఒకరితో ఒకరు భయంకరంగా తలబడుతున్నారు. ఇప్పుడు భారత్ తాలిబాన్ల మధ్య సంబంధాలు బలపడుతుండటం వల్ల పాకిస్తాన్ గుండెల్లో మరింత మంట పెరిగింది. మరోవైపు ఆఫ్ఘన్కు ప్రధాన శత్రువు అమెరికా పాకిస్తాన్లో మళ్లీ తిష్టవేసి ఆఫ్ఘనిస్తాన్లోని బాగ్రామ్ ఎయిర్పోర్టు నాకు ఇచ్చేయాలి, లేదంటే తీవ్ర పరిణామాలు ఉంటాయి అంటోంది. ఇటు ఆఫ్ఘనిస్తాన్ భారత్ల సంబంధం పాక్కి మింగుడు పడదు. అటు అమెరికా పాక్ తోకపైన కాలు పెట్టి బాగ్రామ్ ఎయిర్పోర్టు కావాలనడం ఆఫ్ఘనిస్తాన్కి మింగుడు పడదు. దీనివల్ల ఇక ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ల మధ్య సుందోపసుందులకు జరిగిన పోరాటం ఖాయంగానే కనబడుతోంది. ఫ్రెండ్స్, దీని గురించి మరి మీకేమనిపిస్తుంది? మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.